ఇదిగోండి, మా అమ్మగారు ఎప్పుడూ ఒకటి అంటూ ఉండేవాళ్ళు అనమాట. అదేంటంటే తిరిగే కాలు తిట్టే నోరు ఊరికే ఉండవు అనేవాళ్ళు అన్నమాట. అలాగే ఉంది ఇప్పుడు నేను చేసే పని. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. మళ్ళీ వచ్చేసా. ఏమండి, మీరేమనుకోకండి, మీరు నమ్మకుండా ఉంటే ఒక విషయం చెప్తాను. ఇంకా ఊరగాయలు పెట్టద్దని అనుకున్నానండి, నిజం చెప్తున్నాను. ఇంకా అసలు అలసిపోయాను ఊరగాయలు పెట్టి, చాలా రకాలు పెట్టాను కదా ఊరగాయలు. అందుకని ఇంకా అస్సలు పెట్టద్దు ఈ సంవత్సరానికి, ఇక్కడితోటి స్టాప్ చేసేద్దామని అనుకున్నానండి. కానీ పాపం మా అమ్మాయి అడిగిందండి, అమ్మ nuvvula Pindi avakaya పెట్టలేదంటమ్మా ఈ సంవత్సరం అని అడిగింది. మరి అమ్మాయి అడిగినప్పుడు మనం చేయకుండా ఎట్లా ఉంటాం చెప్పండి. అందులోనూ పాపాయిని బయటికి తీసుకెళ్ళామన్నమాట. మన ఎక్కడికో ఒకటికి సెలవులు కదండి, అందుకని బయటికి అలా ఎక్కడికొకటికి రోజు తీసుకెళ్తామన్నమాట. అలా బయటికి తీసుకెళ్ళినప్పుడు నాకు మామిడికాయలు కనిపించాయండి. మరి మామిడికాయలు కనిపిస్తే ఊరుకుంటామా చెప్పండి. అందులోనూ జలాలు మామిడికాయలు దొరికాయండి, పుల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. అందుకని ఇంకా మామిడికాయలు తెచ్చేసాను. తెచ్చిన తర్వాత మా అమ్మాయి అడిగింది కదా, ఇంకా ఊరగాయ పెట్టాలని మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాను. మా అమ్మాయికి బాగా ఇష్టమైన nuvvula Pindi avakaya అండి. చాలా చాలా కమ్మగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది, ఎంత బాగుంటుందో చెప్పలేనమాట. ఇదిగోండి, దానికోసమని నువ్వుపప్పు వేయించుకున్నాను అనమాట. చక్కగా వేయించుకోవాలండి. వేయించుకోవడం అంటే బాగా విపరీతంగా వేయించాల్సిన అవసరం లేదండి. మనం లడ్డూలకి వేయించినట్టు వేయించాల్సిన అవసరం లేదు. స్టవ్ వెలిగించుకుని జస్ట్ ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుందండి. కొద్దిగా కమ్మ వాసన వచ్చేటట్టుగా వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఇదిగోండి ఇలా వేయించుకోండి. ఇలా వేయించేసుకుని బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసేసుకుని పెట్టుకోవాలి. అంతకుముందు నేను మామిడికాయలు కట్ చేసేసుకుని, మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని, ఇదిగోండి రెండే రెండు మామిడికాయలు అండి, జలాల మామిడికాయలు 2 మామిడికాయలే కట్ చేసుకుని నూనెలో ఇలా నానబెట్టుకున్నాను అనమాట. నూనెలో వేసుకుంటే ముక్క బిగుస్తుంది కదా, అందుకని ఇలా వేసుకున్నాను. ఇదిగోండి కొలతకి ఈ దీంతో 2 గిన్నెల ముక్కలు వేసాను అనమాట. ముక్కలు వేసి ఆయిల్లో ఇలాగా నానబెట్టుకుని పెట్టుకున్నాను.
తిరిగే కాలు తిట్టే నోరు ఊరికే ఉండవు అంటే ఇదేనండి దానికి అర్థం. ఎందుకంటే ఊరగాయలు పెట్టద్దని అనుకున్నాను, కానీ మామిడికాయలు చూసేటప్పటికి నా మనసు మార్చేసుకున్నాను. ఏంటో అలా ఆ మామిడికాయలు చూసేటప్పటికి అలా చేతులు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. నా కాళ్ళు ఆ మామిడికాయల దగ్గరికే తీసుకెళ్తూ ఉంటాయి. అలా అని ఇవి మామిడికాయలు పుల్లగా ఉన్నాయండి, జలాల మామిడికాయలు అనమాట. అందుకనే టక్మని తీసేసుకున్నాను అనమాట. అవి కనిపించగానే టక్మని తీసేసుకున్నాను. 5 కాయలు తీసుకున్నానండి. 2 కాయలు ఊరగాయ పెడతాను, మిగిలిన 3 కాయలు ఏం చేయాలో ఆలోచిస్తాను. అయితే దీనికి నువ్వుపప్పు తీసుకోవాలండి. నువ్వుపప్పు మంచి కమ్మటి నువ్వుపప్పు అయి ఉండాలి, తుప్పు వాసన లేకుండా ఉండాలి. తెల్ల నువ్వులు అని కూడా ఉంటాయండి, అవి కాకుండా నువ్వుల పప్పు అనేది వేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. ఆ తెల్ల నువ్వులు అనేది వేసుకుంటే కొంచెం చిరిచేది వస్తుంది. అలా చూసుకుని వేసుకోండి. ఇలాగా స్టవ్ మీద మూకుడు పెట్టుకుని కాస్త జస్ట్ లైట్గా వేయించుకోవాలండి, మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఒక కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయిస్తే సరిపోతుంది. అయితే ఈ మామిడికాయలు ఒక 10 నిమిషాలు నీటిలో వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసుకుని తడి లేకుండా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోండి. నాకైతే మరకత్తిపీట లేదండి నా దగ్గర, అందుకని మామూలు కత్తిపీటతోటే తరిగేసుకుని పెట్టుకున్నానమాట. కొద్దిగా కష్టమే కానీ అలాగే నేనే తరుక్కుంటాను. మా ఇంట్లో ఎవరు తరగరు కదా, నేనే తరుక్కుని పెట్టేసుకున్నాను. 2 కాయలే కదా, ఎలాగోలాగా అవస్థపడి తరిగేసుకుని పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది ఒక పాత్ర తీసుకుని దాంట్లో మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ముక్కలు కొలుచుకుని ఆయిల్ వేసుకుని పెట్టుకుంటే 10 నిమిషాలకి కొంచెం ముక్క బిగుస్తుంది. మామిడికాయ అనేది పుల్లగా ఉండాలండి, పీచు గల కాయ అయితే ఉండాలి. ఇప్పుడు పీచు లేని దొరకకపోయినా కూడా కనీసం పుల్లగా ఉన్నదన్నా తెచ్చుకుంటే ఊరగాయకి బాగుంటుందన్నమాట. ఎప్పుడు ఊరగాయ అంటే మామిడికాయ avakaya కోసం మాత్రం ఖచ్చితంగా పుల్లగానే ఉండాలండి. అప్పుడే మనకి చక్కగా పులుపు దిగి ఆ ఉప్పు పులుపు కారం అన్నీ పట్టుకుని చాలా చాలా బాగుంటుందన్నమాట. నేను మొన్న పెట్టిన కొత్తపల్లి కొబ్బరితో ఊరగాయ పెట్టా చూసారా, అది అందరికీ నచ్చిందండి. ఎక్సలెంట్ అనమాట, చాలా చాలా నచ్చింది. మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. పులిహోర avakaya కూడా అందరికీ నచ్చిందండి, అద్భుతంగా ఉందని అందరూ చెప్పారనమాట. నేను ఇచ్చిన ప్రతి వాళ్ళు నాకు రివ్యూ ఇచ్చారు, చాలా చాలా బాగుందని చెప్పారు. అంతకంటే ఇంకా హ్యాపీ ఏముంటుంది చెప్పండి. మనం చేసింది ఒక నలుగురికి ఇస్తే ఆ నలుగురు మంచి మనకి బాగుందని చెప్తే అంతకంటే సంతోషం ఇంకేమీ ఉండదు కదా. నాకు అలా అనిపిస్తూ ఉంటుంది, మనం చేసింది ఒక నలుగురికి పెట్టాలి, వాళ్ళు తృప్తిగా తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇదిగోండి ఆయిల్ వేసేసుకున్నాను. వేసేసుకుని ఇలా చక్కగా కలిపేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాం.
ఇప్పుడు ఏం చేద్దామంటే దానికి కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. కారము, ఆవుపిండి, ఇంగువ వేస్తే చాలా బాగుంటుందండి. ఇంగువ వేస్తాను. మీకు ఒకటి చెప్పాలి, ఇంగువ చూసారా, ఈ ప్యాకెట్ అనమాట. దీంట్లో 3 ప్యాకెట్లు ఉన్నాయండి. జీడీ ఇంగువ అయిపోయింది, వాడే జీడీ ఇంగువ అయిపోయింది, ఇంకో 2 రకాల ఇంగువలు అయిపోయినాయి. ఇప్పుడు ఈ ప్యాకెట్ తెప్పించారనమాట. అంటే మా అక్క వాళ్ళ ఇంటికి ఒక ఇంగువ ఇచ్చే ఆయన ఒక ఆయన వస్తారనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ఊరగాయలు పెట్టాంగా మాగాయలు అవన్నీని, అందుకని ఆయన వచ్చినప్పుడు తీసేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఈ 3 ప్యాకెట్లు ఉంటాయి. చిన్న చిన్న ప్యాకెట్లే కానండి, మంచి వాసన వస్తుందండి ఇంగువ మాత్రం. అబ్బా భలేగా ఉంటుంది. ఇంగువ పిచ్చున్న వాళ్ళకి మాత్రం భలే నచ్చుతుందండి. ఇవి ఉన్నాయి, దీంట్లో నేను ఇంగువ వేసి చేస్తానన్నమాట. వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చండి. నేనైతే ఇంక వెల్లుల్లిపాయలు వేయను. మొన్ననే వెల్లుల్లి avakaya మన కొత్తపల్లి కొబ్బరితో పెట్టిన వెల్లుల్లి avakaya అయిపోయింది. ఫస్ట్ టైం వెల్లుల్లిపాయలు కలిపింది అయిపోయింది. రెండోసారి కూడా వెల్లుల్లిపాయలు కలిపాను అనమాట. మొత్తం ఇంత డబ్బాతో డబ్బాడు ఉందండి, గాజు సీసాతోటి ఉందన్నమాట. ఇంక నేను వెల్లుల్లిపాయలు వేయను, ఇంగువ వేసే పెడతాను. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. పదండి ఇంక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి ఈ మిక్సీ జార్లో నేను ఈ వేయించుకున్న నువ్వుపప్పు వేసేసి మిక్సీ వేసుకుని వస్తాను. కాస్ట్ ఐరన్ కడాయి బాగుందా? ఒక్క తిప్పు తిప్పితే చక్కగా అయిపోతుంది అనమాట, నలిగిపోతుంది. మనకి ఎక్కువ నలిపేసుకున్నారే అనుకోండి, ఆయిలీ ఆయిలీగా వచ్చేస్తుంది. జస్ట్ చాలండి, కొంచెం చాలు. ఎందుకంటే ఇదిగోండి ఇలా పొడిగా ఉండాలి. మనకి తింటుంటే చక్కగా పూస పూసలాగా ఉంటుంది చూసారా, అలా ఉంటేనే బాగుంటుంది ఊరగాయకి. ఇలా మరి మొత్తం అంటే ఏమంటారు, బాగా ఎక్కువసేపు మిక్సీలో వేసేసుకున్నామే అనుకోండి, ముద్దలాగా అయిపోతుంది కదా, అది మనం కొలుచుకోవడానికి కూడా సరిగా ఉండదు. ఇట్లా పొడి పొడిగా వేసుకోండి, బాగుంటుంది. ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. మనం వేసింది ఇందులోనే వేసుకుందాం మళ్ళీ. అయితే ఈ రోజండి మబ్బు వర్షంగా ఉందండి. వర్షం నేను ఏది విఘ్నేశ్వరుడి పెళ్ళికి 1000 విఘ్నాలు అని అంటారు కదా, అలాగే నేను ఏ పని తలపెట్టినా ముందు వర్షం వస్తుంది ఏంటండి. ఊరగాయలు పెట్టినప్పుడు వర్షమే, వడియాలు పెట్టినప్పుడు వర్షమే, ఏం చేస్తున్నా ముందు వర్షం వస్తుందండి బాబు. అదేం చిత్రమో నాకేం అర్థం అవ్వట్లేదు.
ఈ వర్షానికి చాలా చికాకు చికాకుగా ఉంటుందండి, మనసు ఏమీ బాగుండదు. కాస్త ఎండగా ఉన్నప్పుడే కాస్త మనకి హుషారుగా ఉంటుంది. ఈ డల్ డల్గా ఉండి ఆ మబ్బు మబ్బుగా ఉండి అలా చినుకులు పడుతూ ఉంటే తిక్క పుడుతుంది. మీకు కూడా అలాగే ఉంటుందా? నాకైతే ఏదో ఒక్కసారి ఎంజాయ్ చేస్తామండి వర్షం వచ్చినప్పుడు. రోజు ఇట్లానే మబ్బు మబ్బుగా ఉంటే పనులు చేసుకోవాలి కదా ఇంట్లోని. నాకైతే ఏమీ తోచదు అసలు, చిరాకు వస్తుంది, ఏ పని చేయబుద్ధి కాదు. ఇంట్లో అంతా ఇలాగా ఎక్కడ చూసినా చెమ్మ చెమ్మగా అట్లా ఉంటుంది కదా. అసలే తడి అంటేనే చిరాకు. అలా అంటే నీళ్ళంటే ఇష్టం లేదని కాదండి, నీళ్లు శుభ్రంగా తాగుతాను బాగానే. ఎక్కడైనా ఇలా చెమ్మ చెమ్మగా ఉందనుకోండి, గబక్కన జారి పడిపోతారేమో అని భయం. పాపాయి ఉంది కదా ఇంట్లోని, గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసి కాలు జారి పడిపోతుందేమో అని నా భయం అనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. అందుకని ఈ వాతావరణం నాకేం నచ్చదండి. ఇంత పెద్ద ఇలా ఉంటే ఎప్పుడో ఒకసారి బాగుంటుంది, కానీ రోజు ఇలా ఉంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది నాకైతేను. మీకు అలాగే ఉంటుందా? ఇది ఇంట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఒక దాంట్లో కలుపుకుందామండి. ఇవన్నీ తీసుకుని నేను ఏదైనా తీసుకుంటాను. అయితే ఇంకొకటి చెప్పాలి, నేను అవన్నీ కడుక్కుని ప్లేట్లు అవన్నీ కడుక్కుని బాల్కనీలో పెట్టానండి. వర్షం వచ్చింది, తడిసిపోయినాయి మొత్తం అన్నీ చినుకులు పడి. అందుకే నాకు కోపంగా ఉంది, చిరాగ్గా కూడా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఇదిగోండి ఇదే ఉంది శుభ్రంగా మంచిగా పొడిగానండి అంతా మంచిగా. ఊరగాయలు పెట్టేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది తడి అనేది తగలకూడదండి. ఇది బండ గుర్తు, అందరికీ తెలిసినదే, పదే పదే చెప్తున్నాను. మళ్ళీ తెలియని వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు వస్తారు కాబట్టి చిన్నపిల్లలకి ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను, అది తెలుసుకోండి. తడి అనేది తగలకూడదు, గాజులు తడి చేతులు తడి ఉండకూడదు. మీరు ఏదైనా చేయాలంటే చాలా పొడిగానే ఉండాలి, అప్పుడే మన ఊరగాయలు ఎప్పటికీ నిలవ ఉంటాయి. అది ఎప్పటికో అంటే కొన్ని వందల సంవత్సరాలు కాదులేండి, వన్ ఇయర్ వేసుకోవాలన్నా కూడా ఉండాలి కదా. ఇది అక్కర్లేదులేండి, ఇదంతా 1 ఇయర్ ఉంటుంది. కానీ మనం ఒక 3-4 మంత్స్లో కంప్లీట్ చేస్తే సరిపోతుందిలేండి. అంతకంటే ఎక్కువ ఏం అక్కర్లేదు, కానీ ఒక 3-4 మంత్స్ అంతే. ఇప్పుడు ఇది నేను అన్నీ కొలిచేసుకుందామండి. దీంతో కాదు, దీంతో నేను 2 గిన్నెలు ముక్కలు వేసుకున్నాను కదా, ఆ 2 గిన్నెలు ముక్కలు వేసుకున్నాను కాబట్టి మనం వేరే దాంతో దేనితోనైనా కొలుచుకుందాం. ఇప్పుడు నేను ఈ కప్పుతో కొలుచుకుంటున్నానండి. గిన్నెన్నర ముక్కలకి గిన్నెడు కారం. ఇది ఎప్పుడు ఇక బండ గుర్తు అనమాట. ఇది ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తున్న కొలత అనమాట. ఇది ఏదైనా సరే 3 గుండెలు కలిపింది అట్లా అనమాట. ఇప్పుడు నేను మరి 2 గిన్నెలు ఉన్నాయి కాబట్టి ఒక గిన్నెడు ఫుల్గా తీసుకుని ఒక పావు వంతు తీసుకుంటా. మీకు అర్థమైందా? అర్థం అవ్వకపోతే కామెంట్లో అడగండి, మళ్ళీ చెప్తా. ఇప్పుడు కొలుచుకుందాం ఉండండి. nuvvula Pindi ఉంది కదా, దీంతో ఇదిగోండి 1 2 కప్పులు వేస్తాను.
2 కప్పుల nuvvula Pindi, అలాగే కారం. నేను వాడేది 3 మ్యాంగోస్. ఇదిగోండి, మనం 2 కప్పుల మనం nuvvula Pindi వేసుకున్నాం కదా, వేయించిన nuvvula Pindi వేసుకున్నాము. కప్పు నిండా ఏం వేయక్కర్లేదండి, కారం తగ్గించి వేసుకోవచ్చు. ఇదిగోండి, 3 వంతుల ఈ గిన్నె ఈ కప్పుతోటి ముప్పావు కప్పు అనుకోండి, ముప్పావు కప్పు కారం. అలాగే ఈ ఆవు పిండి కూడా అంతేనండి, ముప్పావు కప్పే. ఈసారి నాకు 3 మ్యాంగోస్ దొరకలేదు, ఇది సన్ బ్రాండ్ అంటే ఏదో దొరికింది, తెచ్చారు మా వారు. నేను ఎప్పుడు కూడా అన్ని 3 మ్యాంగోసే వాడేస్తానండి. ఇప్పుడు నాకు ఇదే దొరికింది కాబట్టి ఇదే వేసుకుంటున్నాను. ఇంకా సరే, మా అమ్మాయి అలాగో అడిగింది, అందులోనూ మనకి పిచ్చి పచ్చడి పిచ్చి ఎక్కువ, అందుకని తీసుకుంటున్నాను అనమాట. ఇలా చేసేస్తున్నా. ఇదండి, ఇది ఒక ముప్పావు కప్పు, అదొక ముప్పావు కప్పు, కారం ముప్పావు కప్పు, ఈ అలాగే ఆవు పిండి ముప్పావు కప్పు. మనం మరి ఉప్పు వేసుకోవాలి కదా, ఉప్పు కూడా ముప్పావు కప్పే, ఎందుకంటే మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయండి, బాగా పుల్లగా ఉంది. ఇదిగోండి, ఇది ముప్పావు కప్పు ఫుల్ అయిపోయింది ఇది. అయితే ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, మెంతులు వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ నేనైతే కొంచెం వేసుకుంటాను మెంతులు, ఎందుకంటే మనకి మెంతులు హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని కొంచెం మెంతులు ఇట్లా వేసుకున్నాను చూడండి. ఎక్కువ వేసుకుంటే ఊట పీల్చేస్తుంది, అది తెలుసు కదా, అందుకని కొంచెం చూసుకుని వేసుకోండి. అన్నీ వేసేసామా ఇందులో? ఇంగు వేయలేదండి.
మా చిన్నతనాల్లో నాకు ఒకటి గుర్తొచ్చింది చెప్తాను. మా చిన్నతనాల్లో పొడి ఇంగువే ఉండేది కాదండి, ఇలాంటి ముద్ద ఇంగువే ఉండేదన్నమాట. పప్పుల్లో వాటిల్లో వేసినప్పుడు ఇలాంటి పాలు ఇంగువ అట్లాంటివి ముద్ద ఇంగువ వేసేసేవాళ్ళు అనమాట. వేసినప్పుడు అది ఏమో కరిగేది కాదు. పప్పులు ఏదైనా చేసినప్పుడు పచ్చళ్ళప్పుడు కరెక్ట్గా ఎవరికి ఇష్టం ఉండదో వాళ్ళ పంట కిందే పడేదన్నమాట. చాలా తిట్టుకునేవాళ్ళు. అప్పుడు పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు తెలుసా ఫ్రెండ్స్, మీకు తెలుసా ఈ విషయం? అదృష్టం వస్తుందని అనేవాళ్ళు ఫ్రెండ్స్. ఇది అది పంట కింద తగిలితే డబ్బులు వస్తాయి, అదృష్టం కలిసి వస్తుందని చెప్పేవాళ్ళు అనమాట. ఇంగువ మట్టి కింద పడితే అదృష్టం ఏంటి చెప్పండి ఫ్రెండ్స్, పళ్ళు ఊడిపోతాయి అంతే. ఇదిగోండి, నాకు నచ్చినంత ఇంగువ వేసుకుంటున్నాను, మీకు నచ్చినంత మీరు వేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలు అయితే వేసుకోండి. ఈ టైంలో వేసేసుకోవచ్చండి. ఒకవేళ ఇది ఇంగువ వేసుకోకుండా వెల్లుల్లిపాయలు ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర లేవు అనుకోండి, మరేం పర్వాలేదు, మూడో రోజు మళ్ళీ కలుపుకుంటాం కదా, అప్పుడు వేసేసుకోవచ్చు. కొంచెం లేట్గా ఊరుతాయి అంతే, అంతకు మించి ఏం లేదు. నా ఫేవరెట్ని జాగ్రత్తగా దాచుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఈ గిన్నెతో గిన్నెడు అయ్యింది, ఇంకో కొంచెం పావు కావాలి కదా, అందుకోసం నేను ఏం చేస్తానంటే ఇప్పుడు మళ్ళీ ఒక 2 స్పూన్లు ఇదే నువ్వు పిండి, ఒక స్పూను ఆవపిండి ఉండండి. ఇట్లా ఏమైనా తక్కువ అయితే కనుక మనం ఇలా కలుపుకోవడమేనండి. కొంచెం కొంచెం చూసుకుని పాళ్ళు ఎలా వేసుకుంటామో అలాగే కలుపుకోవాలన్నమాట. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఆవపిండి, 2 స్పూన్లు మనం ఇది వేసుకున్నాం కదా nuvvula Pindi. ఉప్పు అనేది, ఉప్పు కొంచెం తగ్గించినా పర్లేదులేండి, కావాలంటే తర్వాత చూసుకుని కలుపుకోవచ్చు. ఇదిగోండి కలిపేసుకున్నాం. చూసారా, ఈ కప్పుతో వచ్చేసింది. దీంతో పావు వంతు అయిపోయింది, సరిపోతుంది. చూడండి ఇన్ని గిన్నెలు అవుతాయి, రకరకాల గిన్నెలు. మరి తోముకోవడానికి ఇబ్బందే కదండి, మేడ లేదు నాకు, నేనే తోముకోవాలి. అందుకే ఇంకా మానేద్దాం అనుకున్నాను, ఇంకొద్దు బాబోయ్, ఇంక అసలు అలసిపోయాను కూడా లేండి చాలా చాలా. అసలు ఇది కలపాలంటే కొంచెం ఓపిక ఉండాలండి. అన్ని రకాలు ఎండబెట్టుకోవాలి, మళ్ళీ తీసుకోవాలి. ఇదిగోండి ఈ వర్షాలు మబ్బులు ఇలా వస్తూ ఉంటే ఎండబెట్టింది ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, మనం అక్కడే కాపలా ఉండాలి. ఒక చిన్న చినుకు పడినా ఊరగాయ పాడైపోతుంది కదండి. అలా జాగ్రత్తగా చూసుకుని వస్తూ ఉండాలి. అందులోనూ మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, అక్కడ కొన్ని రోజులు, ఇక్కడ కొన్ని రోజులు, ఇక్కడ కొన్ని రోజులు, అక్కడ కొన్ని రోజులు అవుతుంది. అక్కడైతే ఎండ రాదని మీకు చెప్తూనే ఉంటాను. అట్లా అలా కష్టపడి కష్టపడి ఎండలో పెట్టి చేసిన ఊరగాయలు అన్నమాట.
మీరు ఎవరైనా చూడకపోతే మళ్ళీ ఒకసారి చూడండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నిజంగా చాలా చాలా సపోర్ట్ చేశారు. ఏమాట కామాట చెప్పుకోవాలి. ఈ పచ్చళ్ళ వీడియోలు అయితే, ఊరగాయల వీడియోలు అయితే మీరందరూ కూడా చాలా బాగా చూసి ఆదరించారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను మరొకసారి thanks చెప్తున్నానండి. నిజం చెప్తున్నాను, మీ ఇంట్లో వాళ్ళలాగా మీకు ఒక అక్క, ఒక చెల్లి, చిన్నపిల్లలు అనుకోండి, ఒక అమ్మలాగా ఇట్లా ఆదరించి నాకు చక్కగా సపోర్ట్ చేశారండి. చాలా చాలా మంచి మంచి కామెంట్స్ కూడా పెట్టారు. నాకు బాగాలేదంటే కూడా రెస్ట్ తీసుకోండి 2 రోజులు, బాగా అలసిపోయారని కూడా చెప్పారు. నిజంగానండి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, మీరందరూ ఎందుకేనండి నేను మీరందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్ అనేది నిజం చెప్తున్నాను. ఇప్పుడు మీకు అర్థమైందా? మీరందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్ అండి, నిజం చెప్తున్నాను. నాకు ఇలా చెప్తూ ఉన్నా కూడా నాకు అసలు ఆనంద బాష్పాలు అంటారు కదా, అట్లాంటి కంట్లోంచి నీళ్ళు తిరిగిపోతాయండి. నిజం చెప్తున్నాను, నాకు ఏది వచ్చినా కూడా తట్టుకోలేను నేను, చాలా సెన్సిటివ్ అనమాట. మీతో మాట్లాడుకోకుండా, మీతో పంచుకోకుండా నాకు అవ్వదండి, నిజం చెప్తున్నాను. ఇలా కలిపేసుకోండి. ఒకవేళ బోర్ అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసి పక్కకి వెళ్ళిపోండి. బ్యాడ్గా మాత్రం కామెంట్ పెట్టకండి ప్లీజ్. చూసారా, కలిపేసుకున్నాం. ఆహాహాహా, ఆ ఇంగువేంటి, ఆ వాసన ఏంటి, ఆహా భలే ఉందండి నిజంగాను. ఒకవేళ ఇలా బరక బరకగా వేసుకోకుండా ముద్దగా వేసుకోవాలి, కొంచెం ఇంకా వేసుకోవాలనుకునే వాళ్ళు అలా వేసుకోండి. మీ మీ ఇష్టానికి అనుసారంగా వేసుకోండి. ఎందుకంటే నాకు ఇలా నచ్చుతుంది కాబట్టి నేను మీకు ఇలా చెప్పాను. ఇలాగే చేసుకోవాలని ఏం లేదు. నేను విధానం చూపిస్తున్నాను, నా విధానం మీకు చూపిస్తున్నాను. అది మీకు నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? ఇగో ఇందాక నుంచి చూస్తున్నారు, ఇదేంటా ఇదేంటా అని అనుకుంటున్నారు కదా మీరు, చెప్తానండి. ఇదిగోండి ఈ జీడి అనేది మనంతా మనం మామిడికాయలు ఊరగాయలు పెట్టుకున్నాం కదండి. ఈ మామిడికాయలు జీడులు అంతా కలెక్ట్ చేశాను. చేసి శుభ్రంగా కడిగేసేసి ఎండలో పెట్టుకున్నానండి. ఎండలో పెట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసుకున్నాను. అంత ఆషామాషిగా పొడి ఏమి అయిపోదండి. అందరూ చూపించినంత విధంగా ఇలా తిప్పిన వెంటనే అలా ఏం అయిపోదండి పొడి. ఇది నేను కొంచెం వేయించాను, కాస్త ముకుట్లో వేసి వేయించాను. చిన్న చిన్న ముక్కలు చేసి ముకుట్లో వేసి వేయించేసుకుని మిక్సీ వేసుకున్నాను. ఇంకా ఎక్కడో పచ్చి ఉంది లోపల, బాగా ఎండాలి. ఇదిగోండి ఈ సన్న సన్నగా అయింది కూడా నేను 2 రోజుల నుంచి ఎండలో పెడుతున్నానండి దీన్ని. ఇంకా పచ్చిగా ఉంది. ఇప్పుడు ఇది అయిన తర్వాత దీన్ని బాగా మిక్సీలో వేసి పౌడర్ చేసి జల్లించి ఒక డబ్బాలో పెట్టుకుంటే ఇది పాలల్లో కానీ మనం కూరలు వండుకునేటప్పుడు కూరల్లో కానీ వేసుకుంటే పుష్కలంగా B12 దొరుకుతుందటండి. B12 లోపం ఉన్న వాళ్ళు ఇలా చేస్తే విపరీతమైన B12 మనకి సంపాదించుకోవచ్చు అనమాట.
అట్లా చేద్దామని చెప్పి నాకేం తెలీదు, ఫస్ట్ టైము చూసిన వీడియో చూడడం వల్లే తెలిసింది నాకు. చేద్దామని చెప్పి పెట్టానండి. 2 రోజుల నుంచి ఇలా ఎండుతుంది. ఎండిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకుని చేసేసిన తర్వాత చూపిస్తానండి ఇంక మీకు. ఇలా పౌడర్ చేసుకున్నాను, ఇట్లా కూరల్లో వేసేటప్పుడు ఎట్లాగో మీతో షేర్ చేసుకుంటానుగా, అప్పుడు చూద్దరుగా, ఓకేనా? అవి ఈ జీళ్ళండి. మీరు ఎంత కడిగినా కూడా ఇలా కమిలిపోతుందండి. వీడియోల్లో అందరూ చూపించిన విధంగా తెల్లగా మెరిసిపోతూ పౌడర్ అయితే రాదని అనుకుంటున్నాను. నేను వేసిన తర్వాత మీకు చెప్తాను. చూసారా, ఇలాగా జీడి కదండి, ఇలా కమిలిపోతూ ఉంటుందన్నమాట. మనం ఇలా తెంపితే లోపల తెల్లగా ఉంటుంది. ఇది మామూలుగా అయితే మీకు ఇది చూపిద్దామని మీకు ఇది పెట్టాను. ఇప్పుడు కట్ చేశాక ఇదిగోండి లోపల ఈ కాసేపు అయ్యేటప్పుడు ఇది కూడా నల్లబడిపోతుంది ఇలా అన్నమాట. చూడండి, నాకు ఎవరైనా ఏదైనా చెప్తే నా తప్పకుండా చేయడం నాకు అలవాటు అండి. అందులోనూ హెల్త్కి సంబంధించింది చెప్పారే అనుకోండి, అది తప్పనిసరిగా నేను చేస్తానన్నమాట. మీకు కూడా ఏదైనా తెలుసుంటే చెప్పండి, అది కూడా ట్రై చేద్దాము. ఇది B12 మంచిగా మనకి లభిస్తుందని చెప్పారు. B12 ఎక్కడికో ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం లేదన్నారు, అందుకని మనం ట్రై చేద్దామని చెప్పి ఇలా పెట్టుకున్నాను. ఇది దీని స్టోరీ అనేది. ఈ మొక్కలు ఉన్నాయి కదండి, ఈ మొక్కలు మనం కొలిచేసుకున్నాము, ఇది కూడా కొలిచేసుకున్నాము, అన్నీ అయిపోయింది. ఇంకేముందండి, avakaya ముక్కలు ఇందులో కలిపేసుకోవడమే. కలుపుకుని ఒక డబ్బాలో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవడమే. మనం అన్నీ వేసేసుకున్నాక ఇందులో మొత్తం ఏది మర్చిపోలేదని అనుకుంటున్నాను నేను. మర్చిపోయాను అనుకోండి ఒకవేళ, మీరు కామెంట్లో తెలియజేస్తారుగా. నువ్వుపప్పు నూనె వేసానండి దీంట్లోకి. నేను ఎలాగో nuvvula avakaya నువ్వుపప్పు నూనె అన్నింటికి వాడతాను నేనైతేను. ఆ నువ్వుపప్పు నూనె దీంట్లో కూడా వేసుకున్నాను. ఇంకెందుకులేండి, ఇలా కలిపేస్తాను. ఎందుకు నాకు కొలిచేసాను కదా, ఇంకా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిప్ చేసే కంటే ఇలా వేసేస్తాను. కొంచెం ఆయిల్ అట్టే పెడితే ఇందులోనే పెట్టి తర్వాత తీసి నేను జాడీలో పెడతాను. స్టీల్ పాత్రలో కలుపుకోండి, కానీ మీరు అలాగే వదిలేయకండి. దాంట్లోనే వదిలేస్తే ఒక్క రోజుకి ఒక్క పూటకి పర్వాలేదు, కానీ 3 రోజులు స్టీల్ దాంట్లోనే ఉంచారనుకోండి చిల్లు పడిపోతుంది పాత్ర. అండ్ రాగి, ఇత్తడి, ఇనుము, అల్యూమినియం లాంటి వాటిల్లో అసలు పెట్టకూడదండి. అల్యూమినియం కలుపుకొని పెట్టేసుకోవచ్చు, దాంట్లోనే ఉంచకూడదు. ఇక రాగి, ఇనుము, ఇత్తడి వాటిలో అస్సలు కలపకూడదండి. ఊరగాయలు అనేది అసలు దాంట్లో కలపనే కలపకూడదు. పులుపు కదా, పులుపుకి కిలమెక్కిపోతుంది. మనకు చిలుమంటారు చూసారా, గ్రీన్ కలర్లో అలా అయిపోతుంది అనమాట. అంటే అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, తెలియంది ఏం కాదు. అదే కొత్త వాళ్ళు వస్తారు, చిన్న వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి తెలియాలని చెప్తూ ఉంటాను అనమాట. అయిపోయింది చూసారా, ఊరగాయ కలపడం ఎంత సింపుల్గా ఎంత ఈజీగా కలిపేసుకున్నామో.
నేను ఇంకొకటి కూడా చెప్పాలండి మీకు. కూరగాయలు అనేది నా దగ్గర పెట్టుకోవడానికి పాత్రలు లేవు. ఉంటే కనుక నేను ప్లాస్టిక్ వాడడానికి అస్సలు ఇష్టపడనండి. ప్లాస్టిక్ చాలా వరకు అవాయిడ్ చేసేస్తాను. నాకు అసలు ఇష్టం ఉండదు. ప్లాస్టిక్లో వాడకూడదు, మంచిది కాదు. కలపడానికి లేవు. మరి ఎక్కువ ఎక్కువ ఊరగాయలు కలుపుతుంటే రకరకాలు అవుతాయి కదండి. అందుకని ఎప్పుడైనా తప్పని పరిస్థితుల్లో పెడతాను, కొన్ని రోజుల వరకే, ఒక 2-3 రోజుల వరకే. తర్వాత మళ్ళీ తీసేసి నేను గాజు దాంట్లో కానీ జాడీల్లో కానీ పెట్టుకుంటాను. మోస్ట్లీ గాజు వాటిలోనే పెడతానండి. జాడీలు కూడా నా దగ్గర ఏం లేవు. ఉన్నమాట చెప్పాలి కదా మీకు. ఇగో ఉప్పు వేయడానికి చిన్నది అట్లా ఉన్నాయి తప్పించి పెద్ద పెద్ద జాడీలు నా దగ్గర ఏమి లేవు. అందుకని గాజువే ఉన్నాయి. ఆ గాజు వాటిల్లో సరిపడా ఉన్న వాటిల్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇది చివరిగా మీకు చెప్పాలి అనుకున్నది. ఇంక మూడో రోజు నేను వీలైతే చూపిస్తాను ఊరగాయని, లేకపోతే ఇక్కడితోటి ఎండ్ చేసేస్తానండి. ఓకేనా? ఇప్పటికే చాలా టైం అయిపోయింది. మీరు తిట్టుకుంటారు, ల్యాక్ చేశారు ల్యాక్ చేశారు అని తిట్టుకుంటారుగా, తిట్టుకోకండి. ఇట్లా చూడండి, పప్పు పప్పులాగా ఉంది. నువ్వు పప్పు తెలియాలని చెప్పి ఇట్లా వేసాను అన్నమాట. మీరు కావాలంటే మెత్తగా వేసేసుకోండి, పిండిలాగా వేసుకోండి. ఇంక నేను ఇదంతా దీంట్లో పెట్టుకుంటాను. పెట్టుకుని మీకు ఏం చేయాలని అది ఆలోచిస్తున్నానండి. మూడో రోజు వేసుకునేటప్పుడు చూపిస్తానండి. ఇంకా ఇదంతా ఊరిపోతుంది ఎట్లాగూను. ఇంక నేనేమి వెల్లుల్లిపాయలు ఏం కలపట్లేదు కదా. ఇంకా ఇది తీసుకుని నేను వేరే దాంట్లో పెట్టుకుంటాను. సరే, ఇక మీకు మరి బాయ్ చెప్పేస్తాను. నచ్చిందా మీకు? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Varanasi Vantillu ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓకేనా? బాయ్ అండి, నమస్తే. వాసన గుమాయించేస్తుంది.